ఓం శాంతి, ఓం నమ శివాయ. అయితే ఇప్పుడు యథార్థంగా జరిగిన సంఘటన, ఇప్పుడు టీ ఒకటి పెట్టాను. టీ పెట్టిన తర్వాత అది మామూలు టీయే, వేడి చేసుకుంటున్నాం టీయే. వేడి టీ చేసుకున్నప్పుడు మా అమ్మకి నాకు తించేసాం, వేసుకొని వచ్చాను. మా అమ్మ నేను టీ తాగుతున్నాం. టీ తాగుతున్నప్పుడు ఈ పొయ్యి మీద పెట్టి పొయ్యి ఆపడం మర్చిపోయాం, మర్చిపోయి వచ్చేసాం. తర్వాత మా అమ్మ అన్నది, బాబు టీ మాడిపోతున్నట్టు ఉందని. పూర్తిగా మాడి మంగళం అయిపోయింది. అయిపోయిన తర్వాత అప్పుడు చూస్తే ఇదే వాసన వచ్చేసింది. దాని వాసన పెట్టి మనకి తెలిసినంత మడిపోయింది. అంటే అక్కడ ఏంటంటే భగవద్గీత చెప్పినట్టు మరుపు సహజం. అసలు ఎందుకు మర్చిపోవంటే దానికి మనకి ఆన్సర్ లేదు. విత్తు ముందా చెట్టు ముందా అంటారు. అలాగే ఏంటంటే కొన్ని ఆన్సర్లు లేని ఉన్నాయి కొన్ని మాట. నువ్వు ఎందుకు మర్చిపోయావంటే ఏం చెప్పగలవు, నువ్వు దేనికి మర్చిపోయావంటే మర్చిపోయావు అంతే, దానికి అంతే టైం అంటారు. అలాగే ఏంటంటే మీకు ఏం చెప్తానంటే ఇప్పుడు అలాగే ఏంటంటే అది మర్చిపోయింది, ఏంటి మాడి మసి అయిపోయింది. అలాగే మనం ఏం చేస్తామంటే పరమాత్మను మర్చిపోయాం. పరమాత్మను ఎప్పుడైతే మర్చిపోయామో మన పాత్రలు పూర్తిగా నల్లగా మాడిపోతే ఎలాగ నల్లగా అయిపోతున్నాయి అన్నమాట. అది మళ్ళీ మనమే తోముకోవాలి. ఎందుకంటే రేపటి కోసం, ఎప్పటి కోసం, రేపటి కోసం. అందుకే భవిష్యత్తు కోసం ఆలోచించు. ప్రతి ఒక్కరు ఏమంటారు, భవిష్యత్తు కోసం ఆలోచించుకోవాలి. మనం ఇప్పుడు మన పిల్లల్ని ఏమంటాం, భవిష్యత్తు కోసం అనుకుంటాం. మనమైనా ఏంటంటే భవిష్యత్తు కోసం కర్మలన్నీ చేస్తున్నాం. అంటే అంత మారిపోయింది. మారిపోయింది నల్ల రంగు. నల్ల రంగు అంటే కలియుగం. కలియుగం అంటే అది రావణ తాలూకా ఇది గుణాలు. ఈ రావణ గుణాల్లో మనం నిండిపోయామాట. అందుకు దివ్య గుణాలు కావాలంటే పరమాత్మ స్మరణ అంటే ధ్యానం పెట్టాలి. దీన్నే ఏకాగ్రత మెడిటేషన్ అంటారు. సో అంటే మాయ ఏంటంటే మార్చినందుకే చూస్తుంది, అంటే పాత్ర మార్చినందుకే చూస్తుంది. అప్పుడే నిన్ను నీ ఆత్మ అనుకొని పరమాత్మను ఎప్పుడు కూడా స్మృతి చేయాలన్నమాట. అప్పుడు మీ ఆత్మ ఏంటంటే ఉమంగ ఉత్సాహం, సంతోషం, ఆనందం ఇవి పొంగుతూ ఉంటాయి. లేకపోతే ఎందుకు ఎలాగైంది, దేనికి ఎలాగైంది, ఈ చింతనలోకి వెళ్ళిపోతున్నాం. ఈ చింత ఏంటంటే అనారోగ్యానికి కూడా ఎక్కువగా చేస్తుంది. అది అనేక రూపాల్లో మనల్ని బాధ పెట్టడానికి, దుఃఖ పెట్టడానికి వస్తుంటుంది అన్నమాట. ఇదే మొట్టమొదటి అది అనుభవం మాట. అది అలా మారినందుకే కదా ఇది చెప్తూ ఉన్నాం. అలాగే ప్రతీది మాట అప్పటికప్పుడు జరిగింది కనుక ఇప్పటికిప్పుడు చెప్పేస్తున్నాం. అందుకు మొట్టమొదటి మనం ఏం చేయాలంటే నేను ఆత్మనే, నా తండ్రి పరమాత్మ, నా ఇల్లు పరంధామం అనుకోవాలి. ఈ స్మృతిలో ఉన్నప్పుడు ఏంటంటే ఆత్మ డెఫినెట్గా పావనంగా అవుతుంది. అంతేగాని ఆత్మ పరమాత్మనే స్మృతి చేయాలి, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఆత్మ మనం ఆత్మను ముందు యథార్థం తెలుసుకోవాలి. పరమాత్మను స్మృతి చేస్తే ఆత్మ పావనంగా అవుతుంది. మనకు తెలుసు, కుక్క కుక్క దగ్గరికి వెళ్తుంది, పావురం పావురం దగ్గరికి వెళ్తుంది, ఏ జంతువు ఆ జంతువు దగ్గరికి వెళ్తుంది. మనం మనుషులు కానీ మనుషుల దగ్గరికి వెళ్తున్నాం. మరి భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అంటే అప్పుడు అతనిలో ఉన్న క్వాలిటీలు ఉంటాయి కదా, ఆయన దగ్గరికి వెళ్తాం. ఒక అతను కలాలంటే ఎవరితో కలుస్తాం, సాంగత్యం మాట. అందుకు పరమాత్ముడితో ఎక్కువ మనం సాంగత్యం చేయాలి. అచ్చా ఓం శాంతి. ప్రతి ఆత్మ పరమాత్మను శుద్ధి చేసి మీ ఆత్మలో మైల్ని కిచెన్ని అన్నీ తీసేయండి. చక్కగా హ్యాపీగా దిల్ పసంద్. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తూనే ఉంటాయి. ఇవి నథింగ్, ఎలా పోతాయో తెలియదు, ఎలా వస్తాయో తెలియదు. మొట్టమొదట నేను ఆత్మని, నా తండ్రి పరమాత్ముడు, నా ఇల్లు పరంధామం. అచ్చా ఓం శాంతి.